అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. జై శ్రీరామ్. నమస్తే అందరికీ. ఇవాళ కంచి పరమాచార్య స్వామి ఒక భక్తుడి సందేహం గురించి ఎలా తీర్చారో చెప్పుకుందాం. ఒక భక్తుడు ప్రతిరోజు కంచి స్వామి వారి దర్శనానికి వచ్చేవారు. అయితే పరమాచార్య స్వామి వారిని ఒక సందేహం అడిగారు. ఏమనంటే, హనుమంతుల వారికి వడమాల కానీ జాంగ్రీల మాల కానీ ఎందుకు వేస్తారు అని. మనం ఇటువైపు హనుమంతుల వారికి వడమాల వేస్తాం కానీ ఉత్తరాది వారు జాంగ్రీల మాల కానీ జాంగ్రీలని భోగ్ రూపంలో అంటే నైవేద్యం రూపంలో కానీ పెడతారనమాట. ఎందుకు పెడతారని సందేహం అడిగారు ఆ భక్తుడు పరమాచార్య స్వామి వారిని. పరమాచార్య స్వామి వారు చెప్పారు, హనుమంతుల వారు చిన్న బాలుడిగా ఉన్నప్పుడే సూర్యుడిని పట్టుకోవడానికి ఆకాశంలోకి ఎగిరారు ఒక పండు అనుకుని. ఆ పరాక్రమంలో రాహువుని కూడా అడ్డు తొలగిస్తారనమాట. రాహువు హనుమంతుని పరాక్రమానికి చాలా ఆశ్చర్యపోయారు, సంతోషపడ్డారు. అప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో హనుమంతుల వారిని అడ్డు తొలగిస్తారు. అప్పుడు హనుమంతుల వారు కింద పడిపోతారు. పడినప్పుడు ఆయన హనుమంతుల వారి తండ్రి వాయుదేవుడు గాలిని స్తంభింపజేస్తారు. నా తనయుడిని అట్లా కింద పడేశాడు ఇంద్రుడు అని. అప్పుడు ముక్కోటి దేవతలు వరమిస్తారు. ఒక్కొక్క వరం. బ్రహ్మ చిరంజీవిత్వాన్ని ఇస్తాడు. విష్ణువు ఏ అస్త్రంతోనూ సంహరించబడ్డాని వరమిస్తాడు. శివుడు అతనికి మృత్యు లేదని వరమిస్తారు. అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వరం ఇస్తారు. అలా హనుమత ఆరాధన సకల దేవతా ఆరాధనతో సమానము. మరి రాహువు హనుమ పరాక్రమానికి సంతసించి ఏమని చెప్పారంటే, రాహువుకి ప్రీతిపాత్రమైన మినుములతో చేసిన వంటకాలు నివేదన చేసిన, వడమాలగా వేసిన రాహుగ్రహ దోషాలు తొలగిపోతాయి అని వరం ఇచ్చారనమాట. అందుకని వడమాల కానీ లేకపోతే జాంగ్రీల మాల కానీ ఎందుకు వేస్తారంటే, రాహు సర్పాలకు సంకేతం. ఒక మాలగా వేస్తే కనుక, అదే వడలు కానీ జాంగ్రీలను కానీ మాలగా వేస్తే రాహుగ్రహ ప్రీతి కలుగుతుంది. ఉత్తరాది వారు ఎక్కువ తీపి పదార్థాలు ఇష్టపడతారు కాబట్టి వాళ్ళు జాంగ్రీల మాల వేస్తారు అని పరమాచార్య స్వామి వారు ఆ భక్తుడికి సమాధానం చెప్తారనమాట. అందుకని హనుమంతుల వారికి వడమాల వేసే సాంప్రదాయం దక్షిణ భారతదేశంలో ఎక్కువ. వీళ్ళు బట్టి ఇలా పరమాచార్య స్వామి గారి గురించో ఇంకా ఏమన్నా దేవతా స్తోత్రాల గురించో మళ్ళీ మనం మాట్లాడుకుందాం. జై శ్రీరామ్. నమస్తే అందరికీ.